దత్తాత్రేయుడి పేరు మీరు వినమంటారు. దత్తాత్రేయుడికి 24 మంది గురువులు. ఎవరిలో ఏ మంచి ఉంటే ఆ మంచి తీసుకున్నాడు దత్తాత్రేయుడు. నాకు గాలి కూడా గొప్ప గురువు అన్నాడు. గాలి కూడా గొప్ప గురువు అన్నాడు దత్తాత్రేయుడు. ఏంటయ్యా గాలి నీకు గురువు అంటే, గాలి ఎలాగ వస్తాం అనుకోండి, చెయ్యి అడ్డం పెట్టామనుకోండి, ఆగదు, చెయ్యి పక్క నుంచి వెళ్ళిపోతుంది, ఈ వేళ సందులోంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు గాలి వస్తుంది అనుకోండి, మనం ఏదైనా ఇలా అడ్డం పెట్టామనుకోండి, అడ్డం పెడితే మనతోటి పేచీలు పెట్టుకోదు, ఇలా పక్క నుంచి వెళ్ళిపోతుంది. అలాగే మనకి ఇంట్లో సమస్యలు ఉంటాయి, సమాజపరంగా వచ్చే సమస్యలు ఉంటాయి, ఇంట్లో సమస్యలు ఉంటాయి, అది సమాజపరంగా కూడా వచ్చి ఉంటాయి. మనం అభివృద్ధిలో పొందటానికి, మన అభివృద్ధి ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందటానికి కొన్ని ఆటంకాలు వస్తాయి. ఇంట్లో రావచ్చు, సమాజపరంగా రావచ్చు. అవి ఏం చేయాలంటే, గాలి ఏ విధంగా అయితే అడ్డు వస్తుంటే తప్పుకుని వెళ్ళిపోతుందో, మనం అలా తప్పించుకుని వెళ్ళిపోయి అభివృద్ధిలోకి రావాలి. అంటే గాలి కూడా నాకు గురువు అన్నాడు దత్తాత్రేయుడు. 24 మంది గురువుల్లో దత్తాత్రేయుడు. ఒకసారి నారదుని అడిగారు, ఏమంటే మమ్మల్ని ఆధ్యాత్మికంగా అభివృద్ధిలోకి రమ్మంటున్నారు, ఇంట్లో పేచీలు, సమాజంలో పేచీలు, ఇంట్లో 10 మంది ఉంటే కొంతమంది భక్తి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఈ రకమైన అంటే నారదుడు ఏం చెప్పాడంటే, మాటల కాడ కొంచెం మధురంగా మాట్లాడి, తీయగా మాట్లాడి, వాళ్ళలో ఇష్టాయిష్టాలున్న సహించి. ఇప్పుడు మనిషి అయ్యాక రాగద్వేషాలు ఉంటాయి. రాగద్వేష రహితుడు పరమాత్మ స్వరూపాన్ని పొందుతాడు. మన ఇంట్లో వాళ్ళందరూ మన రామకృష్ణ పరమహంసలాగా, రమణ మహర్షిలాగా, మహాత్మా గాంధీలాగా ఉండాలని అనుకోకూడదు. అలా ఉండాలని అనుకుంటే మంద పొరపాటు. వాళ్ళు మామూలు మనుషులు మామూలుగానే ఉంటారు, వాళ్ళు గుణాలతోటే ఉంటారు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం వీళ్ళగా ఉంటారు. అంచేది వాళ్ళని కొంచెం మామూలుగా వాళ్ళ ఏదైనా ఇష్టాయిష్టాలు ఉంటాయి సహించుకుని, మన గాలి తప్పించుకుని వెళ్ళినట్టే గాలి తప్పించుకుని, గాలి ఏదైనా అడ్డొచ్చిందనుకుని గాలికి కోలాటం పెట్టుకోదు, నెమ్మదిగా తల ఉంచుకుని పక్క తప్పించుకుని వెళ్ళిపోదు. అలాగే మీ ఇంట్లో ఉన్న, సమాజంలో ఉన్న అనేక రకాల ప్రవృత్తి గల మనుషులు ఉంటారు. మీరేమి తొందరపడద్దు. వాళ్ళు ఏదైనా ఇష్టాయిష్టాలు ఉంటాయి, రాగద్వేషాలు ఉంటాయి. వాళ్ళు ఉన్నాయంటే వాళ్ళు ఉన్నాయని మీరు పీక్కోకుండా మిమ్మల్ని ఏదో మీరు సరి చేసుకుంటూ వాళ్ళు నెమ్మదిగా వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇచ్చి పక్క తప్పించుకుని వెళ్ళండి. అంటే గాలి కూడా నాకు మహాగురువు అని దత్తాత్రేయుడు చెప్పాడు.